మనకు తెలుసు చాలా ఈజీ ఎగ్జాంపుల్స్. దానియేలు సింహాల గుహలోకి వెళ్ళకుండా దేవుడు ఆపాడా? ఎందుకు ఆపలేదు? అగ్నిగుండంలోకి వెళ్ళకుండా ఆపాడా? ఆపలేదు. మరి యోసేపుని చెరసాల్లోకి వెళ్ళకుండా దేవుడు ఆపాడా? అంటే ఆ సమస్య మన జీవితంలోకి వచ్చింది అని అంటే, ఆ బలహీనత మన జీవితంలోకి వచ్చిందంటే శ్రమ వెనక ఏం దాక్కునుంది? ఆశీర్వాదం దాక్కుంది. దానియేలు ప్రధానమంత్రి అవ్వడానికి, దానియేలు యొక్క దేవుడే గొప్ప దేవుడని సాక్ష్యం ఇవ్వడానికి, అగ్నిగుండంలో మరొక వ్యక్తి కనబడుతున్నాడని రాజు సాక్ష్యం ఇవ్వడానికి, అంత మాత్రం యోసేపుని ప్రధానమంత్రి చేయడానికి, అంటే ఫరో తర్వాత ఫరో చేయడానికి దేవుడు అవకాశాన్ని యూటిలైజ్ చేసుకున్నాడు. ఈరోజు నీ నా జీవితంలో వచ్చే శ్రమలు, అనారోగ్య పరిస్థితులు, వీటన్నిటిని కూడా తొలగించి మనకు సహాయం చేసే ఒకే ఒక హస్తము సర్వశక్తి కలిగినటువంటి దేవుని హస్తము. కనుక అది ఎప్పుడైతే మనం గుర్తెరుగుతామో ఖచ్చితంగా అయ్యా నాకు ఏది రాదు, ప్రార్థన రాదు, భక్తి జీవితం సరిగ్గా చేయ ఇంకా నేర్చుకుంటున్నానయ్యా, నీ హస్తం నాకు తోడుగా ఉంటేనే నేను నిలబడగలనయ్యా. ఎఫ్రాయిముకి నేర్పించారు, ఈరోజు నాకు కూడా నేర్చుకోవాలనుకుంటూ ఉన్నాను. నేను కూడా మీ సన్నిధిలో సహోదరి ప్రేమ నాకు రాదయ్యా, మీరు నేర్పిస్తేనే నేను సహోదరి ప్రేమ చూపించగలనయ్యా. అయ్యా నా నా కుటుంబాన్ని నేను ఎలా కట్టుకోవాలో నాకు తెలియదు, నా పిల్లల్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో నాకు తెలియదయ్యా, అయ్యా నా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలియదయ్యా, అయ్యా ఆరోగ్యం చేజారిపోతుందయ్యా, నేను మరణావస్థలకు వెళ్ళిపోతున్నాను అని దేవుడు అంటాడు. మరణావస్థలకు వెళ్ళిపోయేటువంటి నిన్ను దేవుడు తన హస్తముతో పట్టుకొని సంపూర్ణ స్వస్థతను ఇవ్వగలడు. శుక్రవారం నేను తెలియజేశాను, రక్షణిచ్చేవాడు ఆయనే, స్వస్థతనిచ్చేవాడు ఆయన.